ఆళ్లగడ్డలో పోలీసు తనిఖీలు. కొత్త వ్యక్తుల సంచారం ఉంటే తెలపాలి అని తెలియజేశారు డీఎస్పీ షేక్ షర్బుద్దీన్. ఆళ్లగడ్డ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల టిడ్కో గృహ సముదాయాల వద్ద ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్బుద్దీన్ ఆధ్వర్యంలో పట్టణ CI Ramesh Babu, rural CI Hanumanthanayak, Sirivella CI Chandrababu, ఎస్ఐలు నగీనా, నరసింహులు, రామాంజనేయరెడ్డి మరియు పోలీసు సిబ్బంది స్పెషల్ పార్టీ పోలీసులతో కలిసి కార్డన్ సెర్చ్ను ఆదివారం తెల్లవారుజామున నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అనుమానిత గృహాలను తనిఖీ చేశారు. అలాగే నూతన వ్యక్తుల సంచారం ఉంటే పోలీసులకు తెలియజేయాలని డీఎస్పీ షర్బుద్దీన్ ప్రజలకు సూచించారు.
వాళ్ళు ఎవరైతే వాడుకున్నారో వాళ్ళ దగ్గర అన్ని ఆధారాలు ఉండాలి. అంటే ఆధార్ కార్డు కానీ లేదంటే ఓటర్ లిస్టు. వేరే వాళ్ళు ఉంటే ఒప్పుకోం.
అంతేలే, కరెక్ట్.
నంద్యాల నుంచో లేదంటే ఎన్నో పక్కన మైదుకూరు నుంచి వచ్చే ఒప్పుకున్నాం. ఇక్కడ ఉండాల, స్థానికంగా ఉండి వాడుకుంటే గిన ఒప్పుకుంటాం. బయట వాళ్ళు వచ్చి ఉంటే ఉండేదే లేదు.
సార్ ఇంకో సార్, చాలా మంది జార్ఖండ్ వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు సార్. ఈ ఓనర్స్కి వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఏదో ఇచ్చేస్తారు, వీళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఓనర్స్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు
అటువంటి వాళ్ళు బయటికి తీయండి ఎవరుని.
సార్. చాలా అపార్ట్మెంట్స్ అంతా అట్లే ఉన్నారు సార్.
అటువంటి అవుట్ ఆఫ్ స్టేటు
అటుపక్క లాస్ట్లో చాలా మంది ఉన్నారు సార్. టైల్స్ వేసి
వాళ్ళు ఏం చేస్తారు చూడాలా. అంటే
అదే సార్, టైల్స్ వేస్తారు. ఈ ఓనర్స్ అనే వాళ్ళు దానికి రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
అటువంటి వాళ్ళు ఇస్తే ముందు బయటికి తోసేస్తే ముందు ఎవరని వాళ్ళు అడుక్కుంటారు, అయ్యా ఏం కథ అని.
అంటే లేదు సార్, మా ఇష్టం, మా ఇల్లు మా ఇష్టం అంటున్నారు.
చెప్పని ఎందుకు
ఉండండి, మా ఇల్లు మా ఇష్టం, మా గుంటూరులో తెచ్చుకుంటాం అంటున్నారు. అట్టప్పుడు మేము ఏం చేయాలి సార్?
ఉంటే అటు ఇచ్చేదానికి లేదమ్మా.
వీళ్ళు పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వాళ్ళు మంచి వివరాలు అన్ని తీసుకునే ఇవ్వాలి. వాడు ఏమైనా చేసిపోతాడు, చెప్పేది వాడు ఏమైనా చేసిపోతాడు ఈడ ఒక రేపు మర్డరు లేకుంటే ఇంకొకటి, అప్పుడు ఎవరు?
అది ఇచ్చిన వాళ్ళకి తెచ్చాల. అది అదే స్వామి భయం, అదే భయం.
కాబట్టి బయట వాళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళ అన్ని ఆధారాలు మేము పట్టుకొని వస్తాం, ఏమైనా తప్పు చేసినా అన్నట్టు ఉండాల. కాబట్టి ఒప్పుకోబడదు. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే
ఒక్కొక్క ఇంట్లో 5-6 మంది ఉంటారు, 5-6 మంది ఉన్నారు సార్.
పట్టుకొని రా నువ్వు, అటువంటి వాళ్ళు పట్టుకొని రావాలి ఇడికి. బాగుంది. వాడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము, లేకుంటే స్టేషన్లో పెడితే వాళ్ళ ఓనర్ వస్తాడు. అటు బయట వాళ్ళు ఏమన్నా ఉంటే గినా ఒప్పుకోబడదు. అటు ఏమైనా ఉంటే మా సిఐ గారికి ఇవ్వండి లిస్టు. టౌన్ సిఐ రమేష్ అని ఉంటారు, ఆయనకి ఏమైనా చెప్తే ఆయన పిలిపించుకొని వాళ్ళ ఓనర్తో మాట్లాడి వీళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని ఇది చేస్తాం. కానీ ఇక్కడ మేము అబ్జర్వ్ చేసిందంటే మీ బండ్లకు నెంబర్ లేవు. నెంబర్ లేవంటే సంథింగ్ మాకు డౌటే. వాళ్ళు ఏదో ఒకటి, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు. కాబట్టి మాకు అనుమానం ఉంది. ఈ బండ్లని సీజ్ చేస్తున్నాం. వాళ్ళన్ని ఆధారాలు, బండికి సంబంధించిన అన్ని వివరాలు తెచ్చిన తర్వాతనే మాకు సాటిస్ఫై అయితే వదులుతాం, లేదంటే బండి స్టేషన్ దగ్గర పెట్టి కేసు కట్టి రిమాండ్ పంపిస్తాం. మీరు
ఇమ్మీడియట్లీ పోలీసుల యొక్క సేవలు వినియోగించుకోండి. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు వస్తున్నారా? మీరు ఫోన్ చేసినప్పుడు కంప్లైంట్ ఇస్తే వస్తున్నారా?
వస్తున్నారు సార్. వస్తున్నారు సార్.
రాత్రిలో పూట వస్తున్నారా? వీటి వల్ల కానీ వస్తున్నారా? ఇప్పుడు పెద్ద సార్ వచ్చినారని చెప్తున్నారు, రియల్గా వస్తున్నారా?
ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉండాలి. అది లేకుంటే ఓటర్ కార్డు అన్నా ఉండాలి. అవి లేకుంటే ఉండేదానికి లేదు. అది మాత్రం పక్క వాళ్ళు ఏమన్నా ఉంటే చెప్పండి. నంద్యాల ఇప్పుడు అవుట్ సైడర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రైజ్ ఎవరైనా మీ ఆధార్ కార్డులు అన్నీ ఉండాల్సిందే. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఆళ్ళగడ్డ పీపుల్ కాకుండా, ఆళ్ళగడ్డ చుట్టుపక్కల పల్లెలు కాకుండా నంద్యాల నుంచి వచ్చిన వాళ్ళు, వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Raise your hands. ఎవరు లేరా? మీకు తెలుస్తుంది కదా.
చేతులు ఎత్తండి ఎవరైనా బయట వాళ్ళు ఉంటే.
లేరా?
ఎందుకు ఆధార్ కార్డు ఉంది, బయట పడతాయి.
కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి వారము జరుగుతూనే ఉంటాయి.
మంచి పని.
ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా దొరికితే మాత్రం పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇక్కడే జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి కొత్త ఊరు, కొత్త గ్రామం లాగా కొత్త ఏరియా ఏర్పడినాక కొత్త కొత్త వ్యక్తులు వస్తుంటారు. కాబట్టి అలాంటప్పుడు అసాంఘిక కార్యకలాపాలు కానీ జరుగుతుంటాయి. కాబట్టి అవన్నీ కట్టడి చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించింది. కాబట్టి ఎవరే కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. అలాగే అట్లాంటి వాళ్ళు లేకోకుండా మీరు కానీ కొన్ని మీరంతకు మీరు కొన్ని నిబంధనలు కూడా ఎక్కువ దాదాపు 1200 ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మీరంతకు మీరు కొన్ని డెసిషన్ తీసుకోవాలా.